పెద్దశంకరంపేట మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన మాజీ సర్పంచ్లు, brs నాయకులను మంగళవారం పెద్దశంకరంపేట పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. brs నాయకుడు శంకర్ గౌడ్ మాట్లాడుతూ brs రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు గ్రామాలలో చేసిన అభివృద్ధి పనుల యొక్క పెండింగ్ బిల్లులను చెల్లించి తమకు న్యాయం చేయాలని మెదక్ కలెక్టరేట్ ముట్టడికి వెళ్తుంటే ముందస్తు అరెస్టు చేయించడం congress ప్రభుత్వం పిరికిపంద చర్య అని అన్నారు.
పెండింగ్ బిల్లులు అడిగినందుకు ఈ అరెస్టు చేస్తున్నారు. ఈ పెండింగ్ బిల్లులు ప్రభుత్వంపై చిత్తశుద్ధి ఉంటే ఈ పెండింగ్ బిల్లులు ఎంబడే చెల్లించాలి. ఈ కొన్ని హెచ్డిఎఫ్ నిధుల కింద కొంతమందికి బిల్లులు వచ్చినాయి, కొంతమంది సర్పంచ్లకు బిల్లులు రాలేవు. ఆడ రికార్డుల పిఆర్ రికార్డులు చూస్తుంటే congress వాళ్ళకే బిల్లులు వచ్చినాయి, టీఆర్ఎస్లకు బిల్లులు రాలేవు. ఈ ప్రభుత్వం శుద్ధ ఉంటే అందరి కూడా బిల్లులు, సర్పంచ్ల బిల్లులు, పెండింగ్ల బిల్లులు అందరికీ కూడా తొందరగా ఎవరి వరకు అప్పచెప్పేస్తే చాలా ప్రభుత్వంకి చాలా మంచి పేరు వస్తుంది. లేదు ఇప్పుడే ఏకవాశంగా నా పార్టీ నా మనుషులని ఇట్లా చేసుకుంటూ పోతుంటే రేపు ముందుకు వచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది. తన అంతా తన మంచి కోసమేనే అని పెద్దలు చెప్పినట్టు రేపు పొద్దుగాల మాకు తొవ్వ చూపిస్తున్నారు. ఈ congress ప్రభుత్వం వాళ్ళు తొవ్వ చూపిస్తున్నారు. రేపు పొద్దుగాల సమస్య ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరెవరు ఏం చేస్తారో రేపు పొద్దుగాల టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా అదే పరిస్థితి, వాళ్ళకు కూడా అదే గతి అవుతుంది. అందుకోసమే ఈ ప్రభుత్వంపై చిత్తశుద్ధి ఉంటే ఈ పెండింగ్ బిల్లులు సర్పంచులు అయ్యి అందరి తొందరగా చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.